Hello friends, welcome to my channel. ఫేస్బుక్లో కంటెంట్ మానిటైజేషన్ టూల్ కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కానీ చాలామందికి ఇప్పటివరకే వచ్చేసింది కూడా. కంటెంట్ మానిటైజేషన్ టూల్ ఇన్విటేషన్ అంటే చాలామందికి రావడం జరిగింది. ఓకే, చాలామందికి యాక్టివేట్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెటప్ బదులు యాక్టివేట్ అన్న ఆప్షన్ కూడా ఇచ్చారు. అయితే కంటెంట్ మానిటైజేషన్ టూల్ చాలా మందికి ఎనేబుల్ అయిపోయింది. సో మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా ఒరిజినల్ కంటెంట్, అలాగే మీరు ఇంతకుముందు ఎలా అయితే వర్క్ చేశారో అలాగే వర్క్ చేస్తూ ఉండండి. 31st లోపు అందరికైతే కంటెంట్ మానిటైజేషన్ టూల్ రావడం జరుగుతుంది. కొత్త ఫేస్బుక్ పేజెస్కి కూడా అండ్ పాత ఫేస్బుక్ పేజెస్కి కూడా ఫస్ట్ అయితే వచ్చేస్తుంది. కొత్త పేజెస్కి కూడా ఇప్పుడిప్పుడు ఏదైతే పేజెస్ గ్రో అవుతున్నాయో ఆ పేజెస్కి కూడా కంటెంట్ మానిటైజేషన్ టూల్ చాలా చాలా తొందరలో వస్తుంది. సో మీ వర్క్ ఎక్కడ ఆపకండి, కంటిన్యూగా కన్సిస్టెన్సీగా మీ వర్క్ అంటూ మీరు చేసుకుంటూ వెళ్ళండి. డెఫినెట్లీ ఈ 31st లోపు అందరికీ కంటెంట్ మానిటైజేషన్ టూల్ అయితే వచ్చేస్తుంది ఎలిజిబుల్ పేజెస్కి అన్నిటికీ. అయితే మీరు ఒరిజినల్ కంటెంట్ పైననే వర్క్ చేయండి. ఇదొకటి సింపుల్ అడ్వైస్. అండ్ మీరైతే ఒరిజినల్ కంటెంట్ పైననే ఫోకస్ చేయండి. ఓకే, డూప్లికేట్ కంటెంట్ అంటే మళ్ళీ ఇంకేదైనా పాలసీస్ ప్రాబ్లమ్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఓకే, సో అందుకని వచ్చిన ఆ టూల్ని కాపాడుకోండి with original content. Okay, thank you for watching this video. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.